ఒస్సే, ఏం ఆస్కార్ పర్ఫార్మెన్స్ చేసినవే.
అది కాదక్క.
నోర్మయ్. అమ్మా, నాతో ఎంత చాకిరీ చేయించుకున్నావే. నేను పిచ్చిదాన్ని నిజం అనుకున్నా.
ఆ పక్క మనం నువ్వు చూపించిన దానికంటే చాలా తక్కువ ఇది.
అంటే నువ్వు ఇప్పుడు రివెంజ్ తీసుకుంటున్నావా?
అఫ్ కోర్స్ సుషి ఇక్కడ తగ్గేదేలే.
నిన్ను నమ్మినా చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
తీసుకురమ్మంటావా?
ఏంటిదే తీసుకొచ్చేది?
అదే చెప్పక్క.
నిన్ను.
నీ అమ్మా. హే ఆ పక్క ఇంకా చాలు, నీకు నాకు మధ్య గొడవలొద్దు. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా. అది ఇంటి పనైనా వంట పనైనా, ఇదే ఫైనల్.
హ, నా మీద నాకు మస్తు నమ్మకం ఉంది, నీ మీదే లేదు.
హలో సుషి ఇక్కడ. సుషి అంటే నమ్మకం, నమ్మకం అంటే సుషు.
హ, అచ్చా సరే చూసుకుందాం.
హా, చూసుకుందాం. గుడ్ మార్నింగ్ అక్క.
గుడ్ మార్నింగ్ శుషు.
అక్క కాఫీయే. అక్క కాఫీయే. అక్క కాఫీ వినిపిస్తలేదా నేను కాఫీ అడిగితే? కాఫీ పెట్టుకో.
కాఫీ లేదు గీఫీ లేదు, నిన్నేమన్నావు గుర్తుకులేదా?
అన్నానా? అనే ఉంటాలే. సర్లే పోయి ఒక్కసారి బెటర్ అదే.
హ, శుషు అంటే నమ్మకం, నమ్మకం అంటే శుషు అనేదో ఎన్టీఆర్ స్టైల్లో డైలాగ్ చెప్పినావు గందే. ఈ పద్దు మాట మీద నిలబడే మనిషి, నీ లెక్క కాదు.
అబ్బో సరేలే, నేనేవే పెట్టుకొని వస్తా. అక్కా అక్కా వస్తే అక్క ఇదేడు అక్క పాలేవేం లేవు అక్కడ.
ఆహా, ఎందుకుంటే ఉన్న పాలని నేను కాఫీ పెట్టుకొని తాగుతున్నాగా, నీకు అంతగా కాఫీ తాగాలంటే వెళ్ళి తెచ్చుకో.
నేను ఒక దానున్నాను గుర్తులేదా నీకు?
సరే పైసలు పోయి తెచ్చుకుంటా.
ఆ? పైసలా? పైసలేవేం లే, పోనాడు.
పైసలు ఇయ్యక పాలు ఉంచక ఇంకెందుకే నువ్వు?
నీకు అన్నీ ముందే తెచ్చిపెడుతుంటే ఎక్కువైతుంది కదా, కొంచెం తగ్గిద్దామని.
నిన్ను ఛే! నువ్వు అక్కవి కాదే శూర్పణఖవి. అయినా నువ్వు నాకు అక్క ఎందుకు పుట్టినావే?
నీకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి.
ఏ పోవే.
ఏ నువ్వు పోవే.
ఛీ!